మార్చి నెల మొదటి వారంలో వృశ్చిక రాశి వారికి ఈ పెరుగల స్త్రీ కారణంగా ఊహించని మార్పులు జరగబోయేది వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. మార్చి నెల మొదటి వారంలో వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి వీరి జీవితంలో ఏ పెరుగల స్త్రీ కారణంగా ఊహించని మార్పులు ఎదుర్కోబోతూ ఉన్నాయి, వీరికి జరగబోయేది ఏమిటి అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే క్లియర్గా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సమయం చాలా బాగుంటుందండి. వీరికి ధర్మసిద్ధి ఉంటుంది. శ్రమ పెరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది. అర్ధలాభం కలదు. నచ్చిన వారితో ఆనందాన్ని పెంచుకుంటారు. సంతోషకరమైన వార్తలు కూడా వింటారు. దుర్గా స్తోత్రం చదవాలి, మేలు జరుగుతుంది. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయంలో ఒక్క స్త్రీ కారణంగా మీ జీవితం అయితే మారబోతుంది. ముఖ్యంగా ఈ పేరు గల స్త్రీ కారణంగా మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూస్తారు. మీకు ఇంగ్లీషు అక్షరం ఎస్ అనే అక్షరం లేదా తెలుగు అక్షరం సా గుణింతంలో ఏదైనా సరే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ కారణంగా మీకు ఊహించని రాజయోగం ఈ సమయంలో కలగబోతూ ఉందండి. వృశ్చిక రాశి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. ఆ స్త్రీ కారణంగా మీరు మునుపెన్నడూ కూడా మీరు జీవితంలో చూడలేనటువంటి మార్పులు కూడా దిగ్విజయంగా చూస్తారు. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. నచ్చిన వారితో ఆనందాన్ని పెంచుకుంటారు. అర్ధలాభం కలదు. సంతోషకరమైన వార్తలు వింటారు. దుర్గా స్తోత్రం చదవాలి, మంచి జరుగుతుంది. శుభ ఫలితాలు అయితే చక్కగా ఉన్నాయి. మీ మీ రంగాల్లో సత్వర విజయం సిద్ధిస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ప్రారంభించబోయే పనులలో సకారం పూర్తి సకాలంలో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులు సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. కొందరి ప్రవర్తన మీకు కాస్తంత మనస్తాపాన్ని కూడా కలిగిస్తుంది. మీ మంచితనమే మీ ఎదుగుదలకు మూలం అవుతుంది. కిట్టని వారు చేసే ఆరోపణలను మీరు అసలు పట్టించుకోరాదు. ఆర్థికంగా శుభకాలంగా మీకు గోచరిస్తుంది. అవసరానికి మించిన ఖర్చులు పెరగవచ్చు కనుక జాగ్రత్త. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శ్రేయస్సును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ సమయంలో మీరు లక్ష్మీదేవిని ఆరాధించినట్లయితే మీ జీవితంలో చాలా అదృష్టం అయితే పెరుగుతుంది. అంతేకాదండి, ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం రాజభోగాలు సిద్ధించే కాలంగా ఉంటుంది. ఎందుకంటే వీరికి ఈ సమయం అంతా కూడా అధికంగా మంచి అనేది జరుగుతుంది. మొత్తం మీద వృద్ధికి మీకు ఈ సమయంలో అనేకమైనటువంటి అవకాశాలు అయితే లభిస్తాయి. మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా చాలా బలంగా ఉంటుంది. మీ ఆరోగ్యంలో మెరుగుదల కూడా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు ఎంత కష్టపడి పనిచేస్తే అంత ప్రయోజనం పొందుతారు. ఈ సంవత్సరం మీరు మీ యొక్క కృషితో కొత్త స్థానాన్ని సాధించుకోగలుగుతారు. మీకు ఆర్థిక పురోగతి మరియు కొన్ని సృజనాత్మక ప్రాజెక్టులు లభిస్తాయి. ఇది మీకు గొప్ప ప్రయోజనాలను ఇస్తాయి. ప్రేమ సంబంధానికి సమయం అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ఆనందం మరియు శ్రేయస్సుకు అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఒక ఆహ్లాదకరమైన వేడుకకు కూడా హాజరు కావచ్చు లేదా సుదీర్ఘమైన మత మతపరమైన ప్రయాణాలు కూడా చేయవచ్చు. సమాజంలోని ప్రజలు మిమ్మల్ని అభినందిస్తారు. మీరు భవిష్యత్తు గురించి తీవ్రంగా ఆలోచిస్తారు మరియు మీ కలలను సాధించుకోవడానికి కఠినమైనటువంటి క్రమశిక్షణను అనుసరిస్తారు. ఈ సంవత్సరం మహిళలు మరింత స్వతంత్రంగా మారుతారు కాబట్టి వారికి చాలా మంచిది. మీరు ఈ సంవత్సరం మంచి మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి బృహస్పతి వృశ్చిక రాశి వ్యక్తుల ఎనిమిదవ ఇంటి గుండా సంచరిస్తాడు. ఇది కుటుంబ జీవితానికి ఆటంకం కూడా కలిగించవచ్చు కనుక జాగ్రత్త. మీ సంబంధాలలో ఉద్రిక్తతలు తల ఎత్తవచ్చు. మీరు కోరుకోకపోయినా సరే మీకు ఒకరితో ఒకరు పోరాడతారు. అధిక విషయాలలో సమస్యలు అనేవి ఉండవచ్చు. పిల్లల సంతోషానికి ఆటంకం కూడా కలగవచ్చు. మార్చి నెల రెండు వేల ఇరవై ఐదుకి ముందు శని వృశ్చిక రాశి వ్యక్తులు నాలుగవ ఇంటి గుండా సంచరిస్తాడు. దీని తర్వాత సంవత్సరం మొత్తం ఐదవ ఇంట్లోనే ఉంటుంది. దీని కారణంగా మీకు మరి ఈ సంవత్సరం భూమి, ఇల్లు మరియు వాహనం యొక్క ఉత్తమ ఆనందాన్ని పొందవచ్చు. మానసిక ప్రశాంతత మీకు పెరగనుంది. విద్యార్థులకు విద్యలో విజయం సాధిస్తారు. మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి రాహువు నాలుగవ ఇంట్లో మరియు కేతువు పదవ ఇంట్లో సంచరిస్తారు. ఎందుకంటే ఉద్యోగ మార్పు అనేది మీకు ఈ సమయంలో సాధ్యపడుతుంది. కార్యాలయంలో విభేదాలు అనేవి కూడా పెరగవచ్చు. ఖర్చులు కూడా పెరగవచ్చు. మొత్తం మీద ఈ వృశ్చిక రాశి వారికి వార్షిక జాతకం రెండు వేల ఇరవై ఐదు మీ జీవితంలో చాలా సానుకూలమైన ఫలితాలను తెస్తుంది. మీరు మీ యొక్క అన్ని ప్రయత్నాల్లో విజయం సాధిస్తారు. అదృష్టం కూడా మీకు చాలా మద్దతు ఉంటుంది. మీ కెరియర్కు కొత్త దిశనివ్వడంతో మీరు విజయం సాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటంటే ప్రతి మంగళవారం కోతులకు బెల్లం మరియు పప్పును తినిపించడం వల్ల మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు మరియు పురోగతి లభిస్తాయి. చేయకూడనివి ఏమిటి అంటే ఎప్పుడు కూడా చీపురును అసలు దానం చేయకూడదు. అలా చేయడం వలన ఇంటికి ప్రతికూలత అనేది వస్తుంది. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం మీకు చాలా ఉత్తమంగా ఉంటుంది. మీరు ఆర్థికంగా విజయం సాధిస్తారు. మీరు ఈ సంవత్సరం మంచి డబ్బు కూడా సంపాదిస్తారు. మీరు కష్టపడి పనిచేస్తే మీకు ఆర్థిక ప్రయోజనాలు కూడా లభిస్తాయి. రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో బృహస్పతి మీ విధి స్థానం నుండి సంచరిస్తాడు. దీని నుండి మీరు డబ్బు కూడా పొందుతారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా చాలా మెరుగుపడుతుంది. మీకు డబ్బు ఉంటుంది మరియు ఏడాది పొడవునా డబ్బు కొరత అయితే అసలు ఉండదు. జీతం ఉన్నవారు ఈ సంవత్సరం పదోన్నతి ద్వారా కూడా మంచి జీతం పొందే అవకాశం అయితే కనిపిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభ నెలలు మీకు చాలా అద్భుతంగా ఉంటాయి. మీ ఆదాయం కూడా అధికంగా పెరుగుతుంది మరియు వ్యాపార ప్రపంచంలో కీర్తిని పొందుతారు. సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం ఆస్తికి సంబంధించిన విషయాల్లో మీరు ప్రయోజనం పొందుతారు. మీ ఆస్తిలో కూడా పెరుగుదల అనేది ఉండవచ్చు. మీరు మీ యొక్క పెట్టుబడుల నుండి లాభాలు కూడా పొందుతారు. మీరు కార్యాలయంలో ఎంత ఎక్కువ దృష్టి పెడితే మీకు అంత ఎక్కువ విజయాన్ని సాధిస్తారు. వ్యాపార పర్యటన మీకు చాలా అదృష్టాన్ని కలిగిస్తుంది. విజయవంతమైన యాత్ర అని కూడా రుజువు చేస్తుంది. రసాయన, ఫార్మసీ మరియు మరియు ఎలక్ట్రానిక్ సంబంధం ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం చాలా మంచి లాభాలు అనేవి లభిస్తాయి. మీ యొక్క పెట్టుబడులు పెరుగుతాయి మరియు వాటిని అమ్మడం ద్వారా మీరు మంచి డబ్బు కూడా సంపాదిస్తారు. ఈ సంవత్సరం మీకు చాలా ఆనందం మరియు శ్రేయస్సు పొందడానికి అనేకమైన అవకాశాలు కూడా లభిస్తాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరుగుతుంది మరియు మీ అవసరాలకు అనుగుణంగా డబ్బు ఖర్చు చేసి ఆదా చేసుకోగలుగుతారు. ఈ సంవత్సరం అనేక చిన్న మరియు పెద్ద ప్రయాణాలు అందుబాటులో ఉంటాయి. ఇవి మీ యొక్క వ్యాపార విస్తరణకు సహాయకరంగా కూడా మారతాయి. ఈ ప్రయాణాల నుండి మీరు ప్రయోజనాలు కూడా పొందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కదా, వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.